Welcome to Rajaneethi. Kadapa జిల్లాలో గన్ లైసెన్స్లన్నీ రద్దు చేయాలని Rayalaseema range D I G Koya Praveen Kadapa ఎస్పీని ఆదేశించారు. కడప రేంజ్ రాయలసీమ రేంజ్ పరిధిలో లైసెన్స్డ్ గన్లతో నేరాలు చేస్తున్న ఘటనలు పెరిగిపోవడంతో డీఐజీ ఆదేశాలు జారీ చేశారు. ఈ గన్ లైసెన్స్ల గురించి కోస్తాంధ్ర ప్రాంతంలో జనాలకు పెద్దగా తెలియదు, కానీ ఫ్యాక్షన్ ప్రభావం ఉన్న కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో ఈ గన్ లైసెన్స్ అనేది ఒక పెద్ద క్రేజ్. గన్ లైసెన్స్ తీసుకొని ఆ గన్ పట్టుకొని తిరగటం, అది జనాలకు కనపడేట్టు తిరగటం అనేది ఒక క్రేజ్ అన్నమాట. రాజకీయ నాయకుల సిఫారసులతోనే గన్ లైసెన్సులు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామందికి ప్రాణభయం లేకపోయినా అది ఉన్నట్టు చెప్పుకొని రికమెండేషన్స్తో లైసెన్స్ తీసుకుంటుంటారు. కొంతమంది లైసెన్స్ హోల్డర్లు సంఘ వ్యతిరేక కార్యకలాపాలకి, నేరాలకి పాల్పడుతూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోటా మోటా నాయకులకు కూడా విచ్చలవిడిగా గన్ లైసెన్సులు ఇచ్చారు. అక్రమ మైనింగ్ చేసే వాళ్లకు, భూ కబ్జాలకు పాల్పడే వాళ్లకు, చోటా నేతలు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేసిన వాళ్ళు, ఎర్రచందనం స్మగ్లింగ్లో ఉన్నవాళ్ళు, అవినాష్ రెడ్డి అనుచరులు, పంచాయతీ స్థాయి నేతలు, చివరికి పంచాయతీ సెక్రటరీకి కూడా, ఒక మండలంలో పంచాయతీ సెక్రటరీకి కూడా గన్ లైసెన్స్ ఇచ్చారు. మొత్తం ఎనిమిది వందల యాభై మందికి పైగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో గన్ లైసెన్సులు ఇచ్చారు. వీళ్ళల్లో ఈ ఎనిమిది వందల యాభై మందిలో ఇరవై ఐదు మంది మీద మర్డర్ కేసులు ఉన్నాయి, హత్యలకు పాల్పడ్డారు. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ లైసెన్స్ హోల్డర్లలో తొంభై ఎనిమిది శాతం మంది రెడ్డి కులస్తులు. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత కులస్తులకి ఉదారంగా, విరివిగా, అవసరం లేకపోయినా ఈ గన్ లైసెన్సులు ఇచ్చారు తన వర్గీయులకి. వీటిని చూపించి వాళ్ళు పెత్తనం చేస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు, నేరాలకు పాల్పడుతుంటారు. సో కొంతమంది నిజంగా జెన్యున్గా ఉన్నవాళ్ళు ఉండొచ్చు, ప్రాణభయంతో లైసెన్సులు తీసుకున్న వాళ్ళు. ఎక్కువ మంది మాత్రం ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేవాళ్లే. కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గం, జమ్మలమడుగు, కమలాపురం, ఒంటిమిట్ట ప్రాంతాల్లో ఎక్కువగా ఈ లైసెన్స్ హోల్డర్లు ఉన్నారు. వీళ్ళలో చాలామంది మీద కేసులు ఉన్నాయి. ఎర్రచందనం అక్రమ రవాణా, పంచాయతీలు, భూ కబ్జా కేసులు ఉన్నాయి. ఫ్యాక్షన్ నియోజకవర్గాలైన పులివెందుల, జమ్మలమడుగు, అలాగే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో తాడిపత్రి, ధర్మవరం, వీటికి దగ్గరగా ఉండే కర్నూలు జిల్లాలో డోను, ఆళ్లగడ్డ, బనగానపల్లి ప్రాంతాల్లో ఈ గన్ లైసెన్స్ హోల్డర్లు ఎక్కువ మంది ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. పెరిగిపోతున్న నేరాల నేపథ్యంలో, అదేవిధంగా రాబోయే నెక్స్ట్ ఇయర్ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, పంచాయతీలు, మండలాలు, మున్సిపాలిటీల ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో కడప జిల్లాలో గన్ లైసెన్సులు రద్దు చేయాలని డీఐజీ కోయ ప్రవీణ్ ఆదేశించారు. దీని మీద అధికార పార్టీ నేతలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే గతంలో ఇలాగే లైసెన్సులు రద్దు చేయటం, స్వాధీనం చేసుకోవటం చేసినప్పుడు రెండు పార్టీల వాళ్ళు ఏకమయ్యారు. తొంభైలో, నైంటీస్లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు ముఖ్యమంత్రిగా. అప్పుడు కడప ఎస్పీగా చనిపోయారు కదా దివంగత చదలవాడ ఉమేష్ చంద్ర గారు ఉన్నారు. ఆయన ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న వంద రోజులకి ఫ్యాక్షనిస్టుల దగ్గర ఉన్న తుపాకులు ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ ఫ్యాక్షనిస్టులకి, రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఫ్యాక్షనిస్టులకి నక్సలైట్లతో ఉన్న సంబంధాలకు ఆధారాలు సేకరించారు ఆయన ఉమేష్ చంద్ర. ఆధారాలు దొరకడంతో ఈ తుపాకుల లైసెన్సులు రద్దు చేయటం, తుపాకులు బాంబుల కోసం తనిఖీలు చేసి స్వాధీనం చేసుకోవటం మొదలుపెట్టారు. ఆ పార్టీ ఈ పార్టీ అని చూడాల, అధికార తెలుగుదేశం పార్టీనా ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీనా, అప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా, చూడకుండా అందరి మీద చర్యలు తీసుకున్నారు. వందల సంఖ్యలో తుపాకులు, వేల సంఖ్యలో బాంబులు స్వాధీనం చేసుకున్నారు, మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఒకసారిగా కలకలం చెలరేగింది. జమ్మలమడుగు, కమలాపురం, పులివెందుల, ప్రొద్దుటూరు, మైదుకూరులో వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎంవి మైసూరారెడ్డి, వీరశివారెడ్డి, వరదరాజుల రెడ్డి, రామసుబ్బారెడ్డి, డిఎల్ రవీంద్రారెడ్డి ఈ అనుచరులు, వీళ్ళ అనుచరుల నుంచి పెద్ద సంఖ్యలో తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. ఈ స్వాధీనం చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది రాజశేఖర రెడ్డి అనుచరులు, మైసూరారెడ్డి అనుచరులు ఉన్నారు. రామసుబ్బారెడ్డి అనుచరులు, వీరశివారెడ్డి అనుచరులు కూడా ఉన్నారు. ఫ్యాక్షనిస్టుల్లో కలకలం చెలరేగింది. నాయకులంతా పార్టీలకి గ్రూపులకి అతీతంగా ఏకమై తెలుగుదేశం ఎమ్మెల్యేలను ముందు పెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పంపించారు. అప్పుడు కమలాపురం నుంచి వీరశివారెడ్డి, అలాగే జమ్మలమడుగు నుంచి రామసుబ్బారెడ్డి, వీళ్ళిద్దరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలుగా ఉన్నారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు కొంతమంది వెళ్ళి మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు పెద్దగా స్పందించలేదు. శాంతి భద్రతల విషయంలో ఎస్పీ ఉమేష్ చంద్ర కూడా రాజీ పడలేదు. ఆయన కఠిన వైఖరి వల్లే పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికల్లో కడపలో రిగ్గింగ్ చేయకుండా, రిగ్గింగ్ తావు లేకుండా ఎన్నిక జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కడప నుంచి కేవలం ఐదు వేల ఓట్ల మెజారిటీతో బయటపడ్డారు. ఎన్నిక ప్రశాంతంగా జరిగింది కాబట్టి, రిగ్గింగ్ జరగలేదు కాబట్టి ఆయన మెజారిటీ తగ్గిపోయింది. ఒక దశలో ఓటమి పాలవుతారన్న వార్తలు కూడా వచ్చినాయి. కానీ చివరికి కనా కష్టం మీద ఐదు వేలతో బయటపడ్డారు అనమాట. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరగాలంటే, ప్రజలు ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటే తుపాకులతో స్వైరవిహారం చేసే వాళ్ళని కంట్రోల్ చేయాలి. అందుకే కోయ ప్రవీణ్ లైసెన్సులు స్వాధీనం చేసుకోవాలని ఎస్పీని ఆదేశించారు. అయితే ఈసారి తెలుగుదేశం పార్టీ వాళ్లకు పెద్దగా గన్ లైసెన్సులు లేవు. ఎందుకంటే గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. వీళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే పీకేసి ఉంటారు, కానీ వీళ్ళ కొత్తగా ఇచ్చి ఉండరు. సో అన్నీ వైసీపీ వాళ్ళవే కాబట్టి పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళని మార్చాలి అనే డిమాండ్ రాకపోవచ్చు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాంటి డిమాండ్ చేస్తే కనుక రెండు పార్టీల నేతలు తెర వెనక సహకరించుకుంటున్నారన్న అనుమానాలు నిజమవుతాయి.
Like, share and subscribe to Rajaneethi channel.